మనమందరం ఎంతో ఇష్టంగా ఆనందంగా జరుపుకునే పండుగ వినాయక చవితి. భాద్రపద మాసంలో వచ్చే ఈ పండుగ వస్తుందంటే చాలు వీధులన్నీ పందిళ్లతో, రంగురంగుల విగ్రహాలతో, పత్రులు, పూల వాసనలతో నిండిపోతాయి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరిలోనూ ఒక కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. బొజ్జ గణపయ్యను మన ఇంటికి ఆహ్వానించి మన కష్టాలన్నీ తొలగించమని వేడుకునే ఈ శుభదినం గురించి ప్రతి సంవత్సరం మనలో ఎన్నో సందేహాలు వస్తుంటాయి. పండుగ ఏ రోజు చేసుకోవాలి, ఎలాంటి విగ్రహం పెట్టాలి, పూజ ఎలా చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు శాస్త్రం చెప్పిన సరైన సమాధానాలు తెలుసుకుంటే ఆ స్వామి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందవచ్చు. ఈ వీడియోలో వినాయక చవితికి సంబంధించి అన్ని సందేహాలను నివృత్తి చేసుకుందాం. ప్రతి సంవత్సరం లాగే ఈసారి కూడా వినాయక చవితి ఏ రోజు జరుపుకోవాలనే దానిపై చాలామందిలో గందరగోళం నెలకొంది. కొంతమంది మంగళవారం అంటుంటే మరికొంతమంది బుధవారం అంటున్నారు. దీనికి కారణం చవితి తిథి మంగళవారం మధ్యాహ్నం మొదలై బుధవారం మధ్యాహ్నం వరకు ఉండడమే. అయితే మన ధర్మశాస్త్ర గ్రంథాల ప్రకారం ఏ పండగకైనా వ్రతానికైనా సూర్యోదయం సమయంలో ఏ తిథి ఉంటుందో ఆ రోజంతా ఆ తిథిని ప్రామాణికంగా తీసుకోవాలి. ఈ లెక్కన బుధవారం రోజు సూర్యోదయం సమయంలో చవితి తిథి ఉంటుంది కాబట్టి అందరూ నిస్సందేహంగా బుధవారమే వినాయక చవితి పండుగను జరుపుకోవాలి. వినాయక చవితి రోజు రాత్రి చంద్రుణ్ణి చూడకూడదు అనే నియమం ఉంది కదా. చవితి తిథి ఉన్న రాత్రి మంగళవారం వస్తుంది కాబట్టి ఆ రోజే చేసుకోవాలని కొందరు వాదిస్తుంటారు. కానీ అది సరైన పద్ధతి కాదు. వ్రతానికి, పగటి పూజకు సూర్యోదయ తిథియే ముఖ్యం కాబట్టి బుధవారమే పండుగ జరుపుకోవడం శాస్త్ర సమ్మతం. పూజలో అత్యంత ముఖ్యమైనది వినాయకుడి విగ్రహం. బజారులో ఎన్నో రకాల విగ్రహాలు దొరుకుతాయి. కానీ శాస్త్రం ప్రకారం కొన్ని నియమాలు పాటించడం చాలా ముఖ్యం. ముందుగా పర్యావరణానికి మేలు చేసే మట్టి విగ్రహాన్ని మాత్రమే పూజకు ఉపయోగించాలి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వంటి రసాయనాలతో చేసిన విగ్రహాలను పూజించడం వల్ల పూర్తి ఫలితం రాదు. పైగా పర్యావరణానికి హాని కలుగుతుంది. కాబట్టి అత్యుత్తమ ఫలితం పొందటానికి మట్టి విగ్రహాన్ని పూజించడం శుభప్రదం. ముఖ్యంగా గణపతి విగ్రహాన్ని ఎంచుకునేటప్పుడు గమనించాల్సిన ముఖ్య విషయాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన ఇంట్లో పూజించే విగ్రహానికి తొండం కుడివైపుకు తిరిగి ఉండాలి. దీనిని దక్షిణాభిముఖ గణపతి అంటారు. ఇది మనకు శుభాలను, విజయాలను అందిస్తుంది. ఎడమవైపుకు తొండం ఉన్న విగ్రహాలను తాంత్రిక పూజల కోసం వాడుతారు. కాబట్టి గృహస్థులు కుడివైపు తొండం ఉన్న విగ్రహాన్నే ఎంచుకోవాలి. అలాగే వినాయకుడికి ఒక దంతం విరిగి ఉంటుంది కాబట్టి విగ్రహానికి కూడా ఒక పూర్తి దంతం, ఒక విరిగిన దంతం స్పష్టంగా కనిపించాలి. విగ్రహానికి జంధ్యం అంటే యజ్ఞోపవీతం తప్పకుండా ఉండాలి. ఇది శాస్త్రబద్ధతకు చిహ్నం. ఈ రోజుల్లో ఫ్యాషన్ పేరుతో జంధ్యం లేని విగ్రహాలు తయారు చేస్తున్నారు. వాటిని తీసుకోకపోవడం మంచిది. వినాయకుడు ఉదరానికి అంటే బొజ్జకు నాగుపాము చుట్టుకుని ఉన్నట్లుగా ఉండే విగ్రహం దొరికితే అది అత్యంత శ్రేష్టం. దీనిని నాగభరణం అంటారు. ఇలాంటి విగ్రహాన్ని పూజిస్తే గణపతి అనుగ్రహం తక్షణమే కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. కొన్ని విగ్రహాలలో తొండం నేరుగా కిందకి వాలి ఉంటుంది లేదా పైకి లేచి ఉంటుంది. కిందకి వాలి ఉన్న తొండం తపోనిష్టకు, పైకి లేచి ఉన్న తొండం యోగనిష్టకు సంకేతాలు. అంటే ఆ గణపతి తీవ్రమైన తపస్సులో లేదా యోగంలో ఉన్నాడని అర్థం. అలాంటి సమయంలో మనం పూజ చేసి ఆయన తపస్సుకు భంగం కలిగించకూడదు.
అలా చేయడం వల్ల శుభ ఫలితాలకు బదులుగా అశుభ ఫలితాలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి సాధారణంగా పక్కకు తిరిగి ఉన్న తొండం గల విగ్రహమే పూజకు సరైనది. ఇంట్లో పూజ చేసుకునేవారు ఉదయం పూట చేసుకోవడం శ్రేయస్కరం. ఈ సంవత్సరం బుధవారం రోజున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల మధ్య సమయం పూజకు అత్యంత అనుకూలంగా ఉంది. ఈ సమయంలో తులాలగ్నం, గురుహోర వంటి శుభగ్రహ స్థితిలో ఉండటం వల్ల పూజ సంపూర్ణ ఫలితాన్ని ఇస్తుంది. పూజలో ఇరవై ఒక్క రకాల పత్రులను సమర్పించడం ఒక సంప్రదాయం. కానీ నగరాల్లో, పట్టణాల్లో ఉండేవారికి అన్ని రకాల పత్రులు దొరకడం కష్టం. దాని గురించి ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దొరికిన పత్రులతో వినాయకుడిని అలంకరిస్తే సరిపోతుంది. అయితే వీటిలో వెలగపండు లాంటి ముఖ్యమైన ఫలాలు ఉండేలా చూసుకుంటే మంచి ఫలితం వస్తుంది. వినాయకుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది గరిక. గరికను తీసుకుని శుభ్రంగా కడిగి మూడు ఆకులు కలిసి ఉన్న భాగాన్ని తీసుకుని ఇరవై ఒకటి పత్రులు పేర్లు చెబుతూ ఒక్కో పేరుకు ఈ గరికను సమర్పిస్తే ఇరవై ఒక్క పత్రులతో పూజ చేసినంత ఫలితం వస్తుంది. ఇది అత్యంత శుభప్రదం. చాలామంది చేసే ఒక ముఖ్యమైన పొరపాటు నేరుగా వినాయక వ్రతం కల్ప పుస్తకం చూసి పూజ మొదలు పెట్టడం. శాస్త్రం ప్రకారం ఏ దేవుడికి పూజ చేసినా ఆఖరికి వినాయకుడికి పూజ చేసేటప్పుడు కూడా మొట్టమొదటగా పసుపు గణపతిని చేసి గణపతి పూజను పూర్తి చేయాలి. ఆ తర్వాతే వరసిద్ధి వినాయక వ్రతం ఆచరించాలి. అంటే విఘ్నాలు తొలగించే గణపతికి ముందుగా పూజ చేసి ఆ తర్వాత అసలు వ్రతాన్ని మొదలు పెట్టాలన్నమాట. గణపతికి ఉండ్రాళ్ళు, మోదకాలు అంటే కుడుములు, లడ్డూలు అంటే చాలా ఇష్టం. వీటితో పాటు దోసపండును నైవేద్యంగా పెట్టడం చాలా విశేషమైనది. శివుని మృత్యుంజయ మంత్రంలో ఉర్వారు కమిన బంధనాన్ అనే వాక్యం ఉంది. దీని అర్థం పండిన దోసపండు తొడిమ నుంచి ఎంతో సులభంగా బాధ లేకుండా విడిపోతుందో అలా నా ప్రాణం ఈ శరీరం నుంచి బాధ లేకుండా విడిపోయేలా అనుగ్రహించు అని. అంతటి ప్రాముఖ్యత ఉన్న దోసపండును వినాయకుడికి సమర్పించడం వల్ల విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. ఇవే కాకుండా వెలగపండు, అరటిపండ్లు, చెరుకు గడలు కూడా పెట్టవచ్చు. ఏమీ పెట్టలేని వారు చింతించకుండా చిన్న బెల్లం ముక్కను భక్తితో సమర్పించినా ఆ స్వామి స్వీకరిస్తాడు. పూజ రోజున మహిళలకు నెలసరి వస్తే వారు పూజ చేయకూడదు. శాస్త్ర ప్రకారం ఐదో రోజు స్నానం చేశాకే పూజకు అర్హత వస్తుంది. ఒకవేళ పండగ రోజు నాలుగో రోజు అయితే ఆ రోజు ఇల్లు శుభ్రం చేసుకోవచ్చు, కానీ దేవతా పూజలు చేయకూడదు. అలాంటి సమయంలో ఇంట్లో భర్త లేదా పిల్లలు పూజ చేయాలి. ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు పాటించే మైలు విషయంలో చాలా అపోహలు ఉన్నాయి. ఒకే ఇంటి పేరు ఉన్న వారందరికీ ఇది వర్తించదు. ఉదాహరణకు ముగ్గురు అన్నదమ్ములు వేరువేరుగా ఉన్నప్పుడు వారి తండ్రి చనిపోతే ముగ్గురికి ఏటి సూతకం ఉంటుంది. కానీ అన్నయ్య చనిపోతే అతని కుటుంబానికి మాత్రమే సూతకం ఉంటుంది. మిగతా తమ్ముళ్ళ కుటుంబాలకు వర్తించదు. వారు పదకొండు రోజుల మైలు తర్వాత యథావిధిగా పండుగలు చేసుకోవచ్చు. అనారోగ్యం, ప్రయాణం లేదా ఇతర కారణాల వల్ల వినాయక చవితి రోజు పూజ చేసుకోలేని వారు బాధపడాల్సిన అవసరం లేదు. అలాంటి వారు అదే భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే సంకష్టహర చతుర్థి రోజున ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. దీనివల్ల వినాయక చవితి రోజు పూజ చేసినంత ఫలితం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. ఈ సంవత్సరం పండుగ జరిగిన కొన్ని రోజులకు చంద్రగ్రహణం వస్తుంది. సరిగ్గా సెప్టెంబర్ ఏడవ తేదీన రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీనివల్ల నిమజ్జనాన్ని తొందరగా ముగించాలని కొందరు చెప్తున్నారు. కానీ దీనికి భయపడాల్సిన అవసరం లేదు. నిమజ్జనం అనేది సాంప్రదాయకంగా అనంత పద్మనాభ చతుర్దశి రోజున చేస్తారు. గ్రహణ ప్రభావం కొన్ని గంటలు మాత్రమే ఉంటుంది. శుద్ధి చేసుకుంటే ఆ దోషం పోతుంది. కాబట్టి గ్రహణం ఉందని నిమజ్జనం తేదీని మార్చాల్సిన అవసరం లేదు.
ఎప్పట్లాగే బేసి సంఖ్యలో అంటే మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు రోజుల విగ్రహాన్ని ఉంచి సాంప్రదాయబద్ధంగా నిమజ్జనం చేసుకోవచ్చు. ముగింపుగా వినాయక చవితి అనేది కేవలం ఒక పూజ కాదు, అది ఒక వేడుక. భక్తి శ్రద్ధలతో సరైన విధానాలను పాటిస్తూ ఆ గణనాథుని కొలిస్తే మన జీవితంలోని విఘ్నాలన్నీ తొలగిపోయి విజయం, సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ చవితి మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.